అందరికీ నమస్కారం. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఎవరికైనా పెళ్లి కాకపోతే రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి పెళ్లి కుదురుతుందని, లేదా 108 ప్రదక్షిణలు చేయండి జాబ్ వచ్చేస్తుంది అని, ఐశ్వర్యాలు కలుగుతాయని ఎన్నో చెప్తూ ఉంటారు. ఇదంతా నిజమేనా? రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అన్నీ వచ్చేస్తాయా అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉండేది. అసలు వీళ్ళకి ఇదంతా ఎవరు చెప్పారు? ఇంతకీ రావి చెట్టుకి పూజ ఎందుకు చేయాలి? అసలు దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? మన పూర్వీకులు మనకి మంచి చేసే ప్రతి వస్తువుని పూజించేవారు. ఉదాహరణకి పాలిచ్చే ఆవుని గోమాతగాను, సన్నికలుని గౌరీదేవిగాను ఇలా చాలా వస్తువులు ఉన్నాయి. అలాగే ఎంతో మంచి చేసే రావి చెట్టును కూడా దైవంగా చూసేవారు. బోధి వృక్షంగా పిలిచే రావి చెట్టుకు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందువులు, బౌద్ధులు దీన్ని పవిత్ర వృక్షంగా భావిస్తారు. బోధి వృక్షం కిందే బుద్ధుడికి జ్ఞానోదయమైంది. రావి చెట్టు అనేక ఔషధ విలువలకు నిలయం. అనేక రోగాలను మాయం చేసే శక్తి రావి ఆకులకు ఉంది. ఆస్మా, చర్మ వ్యాధులు, కిడ్నీ జబ్బులు, మలబద్ధకం, విరేచనాలు, పాముకాటు తదితర సమస్యలకు ఇది మందుగా ఉపయోగపడుతుంది. రావి చెట్టు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇది మానవ శ్వాసకు మంచిది. తెల్లవారుజామున ఈ చెట్ల దగ్గర నడక, జాగింగ్ చేసేవారు స్వచ్ఛమైన గాలిని ఎక్కువగా పీల్చుకుంటారు. దీంతో శారీరకంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసికంగా బాగుంటుంది. రావి చెట్టు గాలిలో చాలా శక్తి ఉంటుంది. ఇది మనిషి ఆలోచనలు, చర్యలను నియంత్రిస్తుందని చెబుతారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు గురించిన ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. రావి చెట్టు వలన అనేక ఆయుర్వేద ఉపయోగాలు ఉంటాయి. బ్రహ్మపురాణం ప్రకారం రావి చెట్టు శ్రీ మహావిష్ణువు జన్మస్థలం. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి కూడా రావి చెట్టుపై నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు తమ దివ్యాయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని పురాణ గాథలు చెబుతున్నాయి. రావణాసురుని చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేదట. సీతమ్మకు ఆశ్రయం ఇచ్చిన రావి చెట్టు అంటే హనుమంతునికి ఎంతో ఇష్టమని రామాయణం తెలుపుతూ ఉంది. విన్నారు కదా రావి చెట్టు వల్ల ఎంత మేలు జరుగుతుందో. మన పురాణాలలోనూ ఇంకా మన పూర్వీకులు పూజలు అందుకున్న రావి చెట్టుని మనం కూడా పూజిద్దాం. కానీ ఈసారి భయంతోనో ఆశతోనో కాదు, శారీరకంగాను మానసికంగాను బాగుండాలని. మన పెద్దలు ఏం చెప్పినా మన మంచికే కదా. నాకు తెలిసిన విషయాలను నేను మీతో పంచుకున్నాను. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నేర్చుకోవడంలో తప్పేం లేదు. అలా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.